హాయ్ ఫ్రెండ్స్, మనకందరికీ తెలిసింది బీరకాయ. దీన్ని ఇంగ్లీష్లో బిట్టర్ గార్డ్ అని పిలుస్తారు. దాన్ని ఇంగ్లీష్లో మొమోడికా కరంటియం అని పిలుస్తారు. దాని సైంటిఫిక్ నేము బిట్టర్ గార్డ్ యొక్క. సో దాన్ని మొదలు అంటే ఇది కూడా క్రేపర్ జాతికి చెందిందనమాట. సో ఆ మొదలు చూసారా, చిన్నగా ఉంటుంది కానీ ఇది మాత్రం చాలా ఎక్కువగా వ్యాపిస్తుంది అనమాట. మొత్తం ఇదంతా కింద పాకుతుంది, అలాగే పందిరి మీద కూడా ఈజీగా పాకుతుంది. చూడొచ్చు మనం, చిన్న పువ్వు ఉంటుంది ఇక్కడ. ఆ పువ్వు నుంచి పాలినేషన్ అనే ప్రాసెస్ ద్వారా ఆ పువ్వు విచ్చుకుంటుంది. ఆ పువ్వు నుంచి ఇదిగో చిన్న కాకరకాయ మొదలు ఇదిగో ఇంత పెద్ద కాకరకాయగా తయారవుతుంది అనమాట. ఇది హెల్తీ ఫుడ్ అనమాట అని చెప్పొచ్చు. సో అందరూ కూడా దీన్ని తినొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ చాలామంది తినడానికి ఇష్టపడరు. ఇది ఒక సైంటిఫిక్గా ప్రూవ్ చేసింది అనమాట, హ్యూమన్కి చాలా హెల్తీ ఫుడ్ అని కూడా ఇది. సో మనం ఒక పందిరిలాగా ఉంది, లోన మనం చూసినట్లయితే చిన్న పువ్వు నుంచి చిన్న కాయలో వస్తుంది. ఇదిగో మనకు కాయ కనిపిస్తుంది చూసారా, ఆ కాయ నుంచి చాలా పెద్ద పెద్దగా తయారవుతుంది అనమాట. సో ఈ బిట్టర్ గార్డ్ యొక్క సైంటిఫిక్ నేమ్ వచ్చి మొమోడికం కరంటియం అనేది సైంటిఫిక్ నేమ్, మా బిట్టర్ గార్డ్ యొక్క సైంటిఫిక్ నేమ్. దీనిలో కాకరకాయ అని పిలుస్తారు. చూడొచ్చు, మనకు కనిపిస్తుంది. సో కాకరకాయని ఫ్రై చేసుకుంటారు, అలాగే జగీర్ అండ్ బెల్లంతో కర్రీ కూడా చేస్తారు. ఇది పెద్ద ఆయనే యొక్క కల్టివేషన్ చేస్తున్నారు. ఆయన్ని అదిగో బాగా పండిపోయిన తర్వాత బిట్టర్ గార్డ్ ఈ విధంగా ఉంటుందన్నమాట. దాంట్లో చూస్తే సీడ్స్ ఏమో రెడ్గా ఉంటాయి, పైన రెడ్ లేయర్ ఉంటుంది. వాటిని తినొచ్చు కూడా, ప్రాబ్లం ఏమీ లేదు. సో ఆ ఒక్క సీడ్ నుంచి మాత్రం ఒకే ఒక ప్లాంట్ వస్తుంది. ఒకే ప్లాంట్ అనేది చాలా వ్యాపించేసి చాలా ఎక్కువగా కాయలు కాస్తుంది అనమాట. అదిగో సో సరైన టైంలో కట్ చేయకపోతే అలా పాడైపోయి ముగ్గుపోతుంది అనమాట, చెట్టునే ముగ్గుపోతాయి అనేసి ఆ పెద్ద ఆయన చూపించారు. ఆ ఒక్క సీడ్ కనిపిస్తుంది చూసారు కదా, ఆ ఒక్క సీడ్ నుంచి మనకి చాలా వస్తాయి అన్నమాట మొక్కలు. ఒకే మొక్క వస్తుంది కానీ చాలా కాయలు వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా ఆ కాకరకాయని పండిస్తారు అనేది అని విద్యార్థులకు తెలియజేయడమే నా ప్రధానమైన ఉద్దేశంగా చెప్పొచ్చు. సో
మీకు పొట్లకాయ అంటే దాని ఇంగ్లీష్లో స్నేక్ గార్డ్ అంటారు. ఆ స్నేక్ గార్డ్ ఇదిగో చూడండి, పాములాగా ఉంది చెప్పాలంటే, దీన్ని పాములాగా ఉంది. దీని ఇంగ్లీష్లో స్నేక్ గార్డ్ అంటే చూసారా. సో ఎంత ఉంది చూడండి ఒకసారి. ఇది
చిన్నది.
దీని కింద ఏం చేస్తారంటే రాడ్ కడతారన్నమాట. ఇలాగా
మరి కట్టకపోతే చుట్టుపోద్ది.
రాళ్ళు కట్టడం వల్ల ఏమవుతుందంటే అది బరువు ఉంది కాబట్టి కిందకి అలా స్మూత్గా లేదనుకో కరువు కరువు చుట్టూ వెళ్ళిపోతుంది అనమాట, ముడుచుకు వెళ్ళిపోతుంది.
ఇలాగా బరువు కిందకి
దానివల్ల రైతులకి నష్టం ఏముంటుందో పోయి ఉండదు. సో ఇలా ఎప్పుడైతే పెట్టారో దీనికి పెద్దకాయ చూపిస్తాను చూడండి సారి.
ఇది
ఇది ఇక్కడ పెద్దకాయ ఉంది. ఇదిగో రాడు కట్టగా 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 ఇక్కడ పైనుంచి అలా కిందకి ఇలా సాఫ్ట్ అవుతుంది అనమాట ఇలాగ ఇది.
అలా సాఫ్గా కింద సాగిపోతాయి.
ఓకే, సో పెద్ద దానికన్నా పెద్దకాయ చూసారు, ఇదిగో పెద్దకాయ. చక్కగా పడిపోతుంటారు.
చూసారు కదా, ఇది మనం వచ్చి ఒక ఎంత కొంటామంటే 30 రూపాయలు కొంటాం ఖచ్చితంగా మనం, ఖచ్చితంగా
ఆ సైజు ఇది రేపు ఈవేళ ఉంటే ఆ సైజుకి
వచ్చేద్దాం.
వచ్చేది కాయనండి. ఒక 50 కాయలు ఈ మధ్యలో నిన్న ఒక 5 కాయలు, మొన్న ఒక 5 కాయలు అలా కోసి మేము వచ్చిన వరకల్లా ఇచ్చి.
అదే. సో ఇంకొకటి ఇక్కడ అదిగో, ఇది కూడా పొట్లకాయ, చిన్న కాయ అనమాట.
అదే అండి చిన్నది ఇందాక కట్టినండి చూడండి.
స్నేక్ గార్డ్ అంటే పొట్లకాయ పాదు అనమాట. చూడొచ్చు, ఆ ఒక్క విత్తనం నుంచి కూడా ఈ చాలా పొట్లకాయలు వస్తాయి. ఈ ఇంగ్లీష్లో దీన్ని స్నేక్ గార్డ్ అని పిలుస్తారు. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చి టైకా సినితిస్ కకోమెరియా. టైకా సినితిస్ కకోమెరియా అనేది ఈ పొట్లకాయ యొక్క సైంటిఫిక్ నేమ్ అనమాట. సో ఇవన్నీ బయాలజీ చదివిన స్టూడెంట్స్ అందరికీ కూడా ఖచ్చితంగా వీటి యొక్క సైంటిఫిక్ నేమ్స్, ప్రతి దానికి కూడా సైంటిఫిక్ నేమ్ ఉంటుందన్నమాట, మనం చూసే ప్రతి మొక్కకి కూడా. సో మనం లోనికి వెళ్తే ఇవన్నీ స్నేక్ తాడు కట్టారు దానికి, ఇంకా అర్లియర్ స్టేజ్లో కట్టుంటే ఇది ఇలా ఉండదన్నమాట. ఇంకా కొద్దిగా పెద్ద అయిపోయింది కట్టడం వల్ల ఈ విధంగా తయారవుతుందన్నమాట. సో అదే చిన్న స్టేజ్లోనే కడితే ఆటోమేటిక్గా ఆ కర్వ్ అనేది రాకుండా స్ట్రైట్గా వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే విద్యార్థులు చిన్న వయసులోనే చాలా తెలుసుకోవాలి, నేర్చుకోవాలన్నమాట. అప్పుడే కరెక్ట్ స్టేజ్ చూసారు, ఇది కరెక్ట్ స్టేజ్లో దాన్ని కట్టడం జరిగింది రాడు. సో దాని కింద కరెక్ట్గా షేప్ అయిందనమాట. సో ఈ విధంగా విద్యార్థికి ఒక తెలియని విషయాన్ని మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది కాబట్టి ఇదిగో కరెక్ట్గా షేప్ అనమాట. సో ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. Thank you for watching.